తెల్ల తోటకూర చూసారా ఎంత బాగా వచ్చిందంటే అసలు నేను విత్తనాలు వేయలేదు, ఏం వేయలేదు. ఈసారి చాలా బాధపడ్డా, ఎందుకంటే నా దగ్గర ఈ తోటకూర విత్తనాలు లేదు. వేరే అడవి తోటకూర విత్తనాలు ఒకటే విపరీతంగా అవుతున్నాయి. అది దాని ఆకు చిన్నగా ఉంటుందండి, వేస్ట్ అయిపోతుంది. ఇదిగోండి మన తోటకూర, ఇది ఎంత ఫ్రెష్గా వచ్చింది చూసారా, ఫుల్ హ్యాపీ. మంచి వేడి వేడి అన్నం చేసేసుకొని తోటకూర కర్రీ చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఉల్లిపాయ వేసేసి చేస్తే చాలు. ఇలాంటి మొక్కలు రెండు ఉన్నా చాలు కదా. మీరేమంటారు? నేనైతే ఇదిగోండి ఇది కూడా తీసేసుకుంటే మళ్ళీ కొత్తగా వస్తుంది. ఇది ఎప్పటి నుంచో కట్ చేద్దాం అనుకుంటున్నా, ఆల్రెడీ వెజిటేబుల్స్ ఉన్నందుకు తీసుకోలేదు. ఇంత ఫ్రెష్ ఆకుకూర చూడండి. మన గార్డెన్లో పూసింది చూడండి ఈ దాంట్లో. ఇది నేను మంగళ స్నానం కోసం ఈవెంట్స్లో వాడుకునేది. అయితే ఇది వాళ్ళు సేల్ చేసుకున్నారు. ఇది మాత్రం నేను ఇట్లానే పెంచుకున్నాను. దీంట్లో మనం అంతా డైలీ కంపోస్ట్ వేస్తే దీన్ని చెట్లు అవంతకవే వచ్చినాయి మ్యాక్సిమం. ఇదైతే అదంతకదే వచ్చింది చూడండి. చూసారా? మొన్ననే రీసెంట్గా మా పాప తిట్టింది, ప్రతిసారి మనం బతుకమ్మకి తీసుకొస్తాం మేము కొనుక్కొచ్చి, ఆ సీడ్స్ వేయచ్చు కదా మమ్మీ, ఎప్పుడు పోగొడుతున్నావు అని తిట్టింది. కానీ నేను తిట్టకన్నా ముందు ఆటోమేటిక్ అదంతకదే దీంట్లో వచ్చింది. అంటే ఎన్నోతో సీడ్ ఉండి ఉండొచ్చు. చాలా బాగా అనిపిస్తుంది కదా, ఎంత బ్యూటిఫుల్ చూడండి. మేము మొన్న రీసెంట్గా 100 రూపీస్ ఏమో తీసుకొచ్చుకున్నాం బతుకమ్మ కోసం. అలానే చూడండి దీంట్లో పొన్న గంటి కూర, దీంట్లో మొత్తం మ్యాక్సిమం ఉల్లి గడ్డి తీసినప్పుడల్లా గడ్డి పెరుగుతుంది, విసుకొస్తుంది గడ్డి తీయలేక. హార్వెస్ట్ కని వస్తా, హార్వెస్ట్ కంటే ముందు నాకు కళ్ళకంతా గడ్డి కనిపిస్తుంది. అబ్బాయి ఇదా ఈ పాటల గడ్డి మొత్తం తీసేయాలన్నట్టే ఉంటుంది మా ఇంటి. తోటకూర చూసారా, ఎర్రకాడలు ఇది. దీని కింద లీఫ్ ఎర్రగా ఉంటుంది. ఇది ఇది చూడండి, ఇది తెల్లగా ఉంటుంది, ఇది ఎర్రది. ఇది కూడా కంపోస్ట్ నుంచి వచ్చింది.
ఎంత ఫ్రెష్ పొన్నగంటి కూర. ఇవన్నీ మట్టిలో వేసినవి మొలిసినవి చూడండి. దీంట్లో మట్టి వేసాం కదా, మట్టి నుంచి వచ్చినాయి ఇవన్నీ. మనం పెట్టిన ఏం కాదు. దీంట్లో ఏ ఒక్క గడ్డ ఉన్నా దయ్యంలా వాకిపోతుంది ఇది. ఏడవైన శంకుపూల విత్తనాలు, కాశీరత్నం అన్నీ ఇవే ఉన్నాయి. ఇది ఇగ్గోండి, ఎంత పెద్దగా వచ్చింది చూడండి. తోటకూర, కొన్ని పువ్వులండి, పొన్నగంటి కూర, పుంటి కూర విత్తనాలు ఇవన్నీ తీయాలి. ఇలా తీసేసి ఇదిగోండి, ఇలా మీకు చూపిస్తున్నాను. ఇట్లా ఇవన్నీ పుండికూర విత్తనాలు కొన్ని ఇక్కడ వేసేస్తున్నాయి, ఇలా చింకరిస్తున్నాయి. వాటర్ పడితే అవి వస్తాయి అండి. సన్సెట్ అవుతుంది. ఇదిగోండి, ఆగుతామా మనం? ఆగలేము, వేసేద్దాం. దీంట్లో ఆల్రెడీ మొత్తం సీడ్స్ వచ్చినాయి కదా. ఇప్పుడు మళ్ళీ మనకు పుండి కూర లేదు, మళ్ళీ లేట్ చేస్తే కావు. అన్నీ దగ్గర దగ్గర ఉన్నాయి, చూద్దాం. బెండకాయలు. గ్రో బ్యాగ్లో మా లంచ్ వచ్చేసి మన ఇంట్లో తోటకూర, గడ్డి నూగుల పొడి, పచ్చడి అండ్ చింతకాయలు, పచ్చికాయలు వేసి పచ్చిపులుసు చేశాను. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.